ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. కృష్ణం వందే జగద్గురుం, శ్రీకృష్ణం వందే జగద్గురుం. ముందుగా దీపాల వరుస మహోత్సవ శుభాకాంక్షలు. ఈ దీపావళి అన్ని పండుగల కన్నా ఈ దీపావళి మాత్రం మనం చాలా ఉత్సాహంగా ఆనందంగా చేసుకుంటాం. దీనికి కారణం ఏంటంటే పరమహింసలు పెట్టేటువంటి నరకాసురుడు మరణమే దీనికి కారణం. ఈ వీడియో చివరన కొన్ని సందేహాలకు సమాధానాలు ఇచ్చాను కాబట్టి చివరి వరకు ఈ వీడియో చూడాలని విజ్ఞప్తి. అయితే నరకాసురుడు వృత్తాంతం మనం చెప్పుకుందాం. హిరణ్యాక్షుడు అనే రాక్షసుడు ఈ భూమండలాన్ని చూస్తాడు, అంటే భూదేవిని చూస్తాడు. ఇది నాకే కావాలని చెప్పి కోరుకుంటాడు, అంటే కాంక్షిస్తాడు. ఇదే కామం. దాని మీద భూమండలం మీద మక్కువ పెంచుకుంటాడు, ఇది మోహం. తర్వాత అనుకుంటాడు నాకే ఈ భూమండలం మీద హక్కు ఉండాలి అని చెప్పి నిర్ణయించుకుంటాడు, ఇది లోభత్వం. ఇవన్నీ అనుకొని హిరణ్యాక్షుడు ఈ భూదేవిని అపహరించేస్తాడు. ఈ విషయం శ్రీ మహావిష్ణువుకు తెలుస్తుంది. తెలిసి ఆది వరాహ అవతారం ఎత్తుతాడు శ్రీ మహావిష్ణువు. ఆ అవతారంతో హిరణ్యాక్షుడు ఎక్కడున్నాడో తెలుసుకొని అక్కడికి వెళ్తాడు. హిరణ్యాక్ష, ఇది నీకు తగదయ్యా, ఈ భూమాతంతా సకల జీవరాశులకి సంబంధించింది, నీ దగ్గర ఉంచుకోవడానికి వీల్లేదు, దాన్ని విడిచిపెట్టి అని చెప్పి అంటాడు మన ఆదివరాహుడు. దానికి వాడు హిరణ్యాక్షుడికి క్రోధక్తుడవుతాడు, ప్రతిఘటిస్తాడు శ్రీ మహావిష్ణువుడికి. ఎక్కడ శ్రీ మహావిష్ణువు, ఎక్కడ ఈ హిరణ్యాక్షుడు, చిన్న యుద్ధంలా జరుగుతుంది. అప్పుడు ఈ వరాహుడు తనకున్నటువంటి కొమ్ముతో హిరణ్యాక్షుడిని చీల్చి చెండాడి వధించేస్తాడు. ఇక్కడ మనం ఒక విషయం తెలుసుకోవాలి. ఎవరైతే ఏదైనా వస్తువు కావాలని దాని మీద విపరీతమైనటువంటి మక్కువ మోహం పెంచుకొని అది లేకపోతే మనకి జీవనమే లేదని అనుకొని అది పొందడానికి ఏదేదో చెడు మార్గాలు కూడా అవలంబిస్తారు. అలాంటి వాళ్ళు హిరణ్యాక్షులే అని మనం నిర్ణయించుకోవాలి. తర్వాత ఈ వరాహుడు భూదేవిని తీసుకెళ్తూ ఉన్నప్పుడు ఈ భూదేవికి ఒక విషయం జ్ఞప్తికి వస్తుంది. ఏంటట, ఇప్పుడు ఒకనాడు భూదేవి శ్రీ మహావిష్ణువు సేవ చేస్తున్న సమయంలో ఆమె శ్రీహరిని వాంఛిస్తుంది. శ్రీహరి శ్రీహరి, నీ వల్ల నాకు సంతానం ప్రాప్తించినట్టు నాకు అనుగ్రహించవయ్యా అని చెప్పి శ్రీ మహావిష్ణువుకి ప్రాధేయపడుతుంది. సరే తదాస్తు అంటాడు ఆ శ్రీ విష్ణువు. అది జ్ఞాపకొచ్చి ఈ భూదేవి ఏం చేస్తుందట, ఈ వరాహుణ్ణి తన రెండు బాహులతో కౌగిలించుకుంటుంది, హత్తుకుంటుంది. ఆ సమయంలోనే భూదేవి గర్భం దాలుస్తుంది. ఈ విషయం శ్రీ మహర్షి తెలుస్తుంది. భూదేవి, నీవు త్రేతాయుగంలో ప్రసవించాలి అని చెప్పి చెప్తాడు. దానికి ఏదో కారణం ఉంటుంది, చెప్పుకున్న తర్వాత. ఇది జరిగింది కృతయుగంలో జరిగింది కదా ఈ సంఘటన. త్రేతాయుగం వరకు పాప భూదేవి ఈ గర్భాన్ని మోస్తూనే ఉండాలి. ఆమెకు పెద్ద లెక్కేం కాదు, అంటే కొన్ని లక్షల సంవత్సరాలు ఈ గర్భాన్ని మోయాలన్నమాట భూదేవి. సరే, త్రేతాయుగం వచ్చింది. శ్రీ మహావిష్ణువు శ్రీరాముని అవతారం ఎత్తే ఎత్తుతాడు, రావణాసురుడు వధించేస్తాడు. ఇవన్నీ జరిగిన తర్వాత భూదేవి ప్రసవిస్తుంది ఓ కుమారుణ్ణి. అప్పుడు భూదేవి ఈ కుమారుణ్ణి, అప్పుడు జనకుడు పరిపాలిస్తున్నాడు కదా, జనక మహారాజు దగ్గరికి వెళ్ళి, మహారాజా మహారాజా, నా కుమారుణ్ణి యోగక్షేమాలు నువ్వే చూడాలి, నీ సంరక్షణలోనే నా కుమారుడు యువకుడు అవ్వాలి అని చెప్పి మహారాజుకి చెప్తుంది. దానికి జనకుడు, జనకుడు అంటే ఎలాంటి రాజు అంటే అది కూడా మహర్షి ముని లాంటి రాజు. అందుకనే భగవద్గీతలో శ్రీకృష్ణుడు అంటాడు, రాజులందరికన్నా నాకు జనక మహారాజే ఇష్టం అంటాడు. అలాంటి జనక మహారాజుకి ఈ భూదేవి తన కుమారుని అప్పగిస్తుంది, సంరక్షణ బాధ్యత తీసుకోమంటుంది. అతగాడికి నరకుడు అని చెప్పి నామకరణం చేస్తారు, నరకుడు అని నామకరణం చేస్తారు. ఈ బాలుడు జనక మహారాజు దగ్గర ఆయన సంరక్షణలో చక్కటి విద్యాబుద్ధులు అభ్యసిస్తాడు, యువకుడు అవుతాడు. ఎప్పుడైతే ఇతను యువకుడు అయ్యాడో ఈ నరకుడు శ్రీ మహావిష్ణు ప్రత్యక్షమై నరక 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 అని సంబోధించి ఒక మంచి శక్తి అని చెప్పి ఆయుధం ఇస్తాడు.
తర్వాత దివ్య రథాన్ని ఇస్తాడు. దాంతోపాటు ప్రాగ్ జ్యోతిషపురం ప్రాగ్ జ్యోతిషపురం అనే రాజ్యాన్ని కూడా అప్పగిస్తాడు. నరక, నీవు ఆ రాజ్యాన్ని చక్కగా పరిపాలించు అని చెప్పి శ్రీ మహావిష్ణువు అంతర్ధానం అయిపోతాడు. అప్పుడు ఈ బాలుడు ఆ ప్రాగ్ జ్యోతిషపురానికి వెళ్ళి చక్కగా పరిపాలిస్తాడు. ఎంత చక్కగా పరిపాలిస్తాడంటే ప్రతి స్త్రీ కూడా అతగాడికి మాతృదేవతలాగా ఆరాధిస్తాడు. ప్రజలకి ఏ కష్టం లేకుండా చక్కగా పరిపాలిస్తాడు. ఈ నరకుడు రథం మీద వస్తే ప్రజలందరూ కూడా జయజయకారాలు చేస్తుంటారు. అంత చక్కగా పరిపాలిస్తుంటాడు. అయితే ఈ పరిపాలన ఎంతవరకు సాగింది? త్రేతాయుగం వరకు సాగింది. ఆ తర్వాత ద్వాపరయుగం వచ్చేస్తుంది. మన శ్రీకృష్ణుల వారి యుగం ద్వాపరయుగం వచ్చేస్తుంది. ద్వాపరయుగం రాగానే ఈ నరకుడికి బాణాసురుడు, బాణుడు అంటారు. బాణాసురుడు అని చెప్పి ఒక రాజుతో స్నేహం ఏర్పడుతుంది. ఈ ప్రాగ్జ్యోతిష నగరాన్ని కూడా చాలాసార్లు విడిచిపెట్టి ఈ బాణాసురుడి దగ్గరే ఆయన కాలక్షేపం చేస్తుంటాడు. ఈ బాణాసురుడు దుర్మార్గుడు. దుర్మార్గుడు అంటే ఏ అతగాడు ఏ మార్గంలో వెళ్ళినా అది చెడు మార్గంగానే ఉంటుంది కానీ మంచి మార్గం కాదు. అలాంటి వాడు దుర్మార్గుడు, దుష్టుడు అంటారు. అలాంటి వాడు ఈ బాణాసురుడు. అతగాడు ఈ నరకుడికి ఏం చెప్తుంటాడు? నరకా, నీ స్త్రీలని ఆరాధిస్తావు కానీ స్త్రీలు బానిసలయ్యా, వాళ్ళు మనకి ఆట వస్తువులు, ఆ విధంగా నువ్వు స్త్రీలు ఆరాధించరాదు అని చెప్పి బోధిస్తుంటుంటాడు. తర్వాత నువ్వు ప్రజల్ని ఎంత చక్కగా పరిపాలిస్తున్నావు కదా, అలా పరిపాలించరాదు, ప్రజలని ఎప్పటికప్పుడు శిక్షిస్తూ ఉండాలి, అప్పుడే మన మాట వింటారు, మనం అంటే భయ భయభక్తులతో ఉంటారు అని చెప్పి ఈ విధంగా ఏదేదో చెడు సలహాలన్నీ ఈ బాణాసురుడు నరకుడికి ఇస్తూ ఉంటుంటాడు. చూసారా, నరకుడు ఇంత నరకుడు ఇంత చక్కగా పరిపాలించిన వాడు కూడా ఈ చెడు సాహసం వల్ల ఈ చెడు మాటలే విని ఇదిగాడు స్త్రీని అది వరకు ఇచ్చినటువంటి గౌరవం ఇవ్వడు, పైపచ్చి పరిహాసం చేస్తూ ఉంటుంటాడు. ఈ ప్రజలకు కూడా తగు రీతిగా పరిపాలించడు, వాళ్ళని చిన్నదానికి పెద్దానికి కూడా శిక్షిస్తూ ఉంటుంటాడు, బాధపరుస్తూ ఉంటుంటాడు. తరువాత బ్రహ్మ నుండి తపస్సు చేస్తాడు. తపస్సు బ్రహ్మ ప్రత్యక్షమైతే మరణించకుండా కూడా వరం అడుగుతాడు. నీకు మరణం లేకుండా వరం ఇవ్వడం సాధ్యం కాదు, అయితే నీ తల్లి గారి వల్లే నీకు అంతం అవుతుంది, నీ అంతం అవుతుంది చెప్పి బ్రహ్మ అదొకలాంటి వరం ఇస్తాడు. సరే, నా తల్లి ఎప్పుడు కూడా నన్ను చెప్పదు కదా, నేను సజీవుణ్ణే కదా అవుతాను ఇప్పుడు కూడా అని చెప్పి అదొక గర్వం వచ్చింది. ఎప్పుడైతే బ్రహ్మదేర శక్తి సామర్థ్యాలు వరాలు పొందుతాడు, మరణం లేకుండా కూడా వరం పొందేస్తాడు, మరీ గర్వి తిరుగుతాడు నరకుడు. అప్పుడు నరకుడు కాదు, ఇప్పుడు ఎప్పుడైతే రాక్షసత్వం వచ్చిందో అప్పుడు నరకాసురుడు అవుతాడు ఈ నరకుడు. అది మనం గ్రహించాలి. ఈ నరకాసురుడు మరీ బీభత్సు అవుతాడు, దేవలోకం వెళ్తాడు, దేవతలందరూ కూడా హింస చేస్తుంటాడు. అది కాకుండా పదహారు వేల మంది మానవ దేవకన్యల్ని బంధించి వాళ్ళకి చిత్రహింసలు చేస్తూ ఉంటాడట ఈ నరకాసురుడు, పరమ దుర్మార్గుడు. శ్రీకృష్ణుడి దగ్గరికి వస్తాడు దేవేంద్రుడు, కృష్ణ కృష్ణ చూసావా మా బాధలు నరకాసురుడి వల్ల అని చెప్పి మొరపెట్టుకుంటాడు. అప్పుడు శ్రీకృష్ణుడు మీకేం పర్వాలేదు, నరకాసురుడిని వధిస్తాను అని అభయం ఇచ్చాడు. శ్రీకృష్ణుడు నాకు నరకాసురుడిపై యుద్ధానికి సన్నద్ధుడు అవుతాడు. అప్పుడు సత్యభామ అంటుంది, నాథా నాథా నేను కూడా యుద్ధం యుద్ధానికి వస్తాను అని చెప్పి సరదా పడుతుంది, ఊళ్ళు ఊరుతుంది. సత్యభామ అంటాడు, యుద్ధం అంటే సామాన్యం కాదు, అది చాలా బీభత్సం ఉంటుంది. అన్న కూడా లేదు వస్తాను అని చెప్పి ఆవిడ కూడా బయలుదేరుతుంది. ఇద్దరు కూడా గరుడు పక్షి మీదే ఎదిగాడు నరకాసురుడు రాజ్యం వెళ్ళాలి, నరకాసురుడు సంహరించాలంటే. ఎప్పుడైతే రాజ్యానికి వచ్చాడో, కృష్ణుడు యుద్ధానికి వస్తున్నాడని చెప్పి తెలుస్తుందో, మురాసురుడు, వాడికి ఐదు శిరస్సులు ఉంటాయి మురాసురుడు. ఆ మురాసురుడు తన సైన్యంతో వస్తాడు. ముందుగా శ్రీకృష్ణుడు తన బాణాలతో చకచక మొత్తం సైన్యాన్ని అంతా హతమార్చి మురాసురుడి శిరస్సులు కూడా ఐదు శిరస్సులు కూడా ఖండించేస్తాడు కృష్ణుడు. ఎప్పుడైతే మురాసురుడిని ఖండించాడో అప్పటి నుంచి శ్రీకృష్ణుడికి మురారి అని చెప్పి నామకరణం కూడా వచ్చింది, మీకు తెలిసే ఉంటుంది. సరే, అది అలా వస్తే వీళ్ళందరూ సైన్యం అంతా చనిపోతారు. అప్పుడు నరకాసురుడు తన సైన్యాన్ని పంపిస్తాడు. తన సైన్యంతో, నరకాసురుడు సైన్యంతో కృష్ణుడు యుద్ధం చేస్తున్న సమయంలో సత్యభామ, నాథా నాథా నేను కూడా యుద్ధం చేస్తాను, నాకు నువ్వు విల్లు ఇయ్యి అని చెప్పి సత్యభామ శ్రీకృష్ణుడి దగ్గర విల్లు తీసుకొని ఆమె కూడా యుద్ధం చేస్తుంది. అయితే సత్యభామ అది వరకు కొంచెం యుద్ధ నైపుణ్యం కలిగినదే, అందుకని యుద్ధం చేయగలిగింది, యుద్ధం చేస్తాడు. కొంచెం అలసినట్టుంటే సరే సత్యభామ నువ్వు అలసినట్టున్నావు, నాకు వెళ్ళి అని చెప్పి మళ్ళీ సత్యభామ దగ్గర వెళ్ళి తీసుకొని కృష్ణుడు ఎప్పుడైతే యుద్ధం చేయడానికి ప్రారంభించాడో నరకాసురుడు అప్పుడు వస్తాడు.
కృష్ణ, ఇంతవరకు నీవు ఆడవాళ్ళతో యుద్ధం చేయించావు, నాకు ఆడవాళ్ళతో యుద్ధం చేయడం ఇష్టం లేక నేను రాలేదు, ఇప్పుడు రా అని చెప్పి నరకాసురుడు కూడా యుద్ధం చేయడాన్ని ప్రారంభిస్తాడు. ఈ నరకాసురుడితో బాణాలు బాణాలు వదులుతాడు, బాణాలు వదిలేస్తాడు. ఎన్ని బాణాలు వదిలినా నరకాసురుడు కానీ నరకాసురుడు సైన్యం కానీ సైన్యం అంతా చనిపోతున్నాడు కానీ నరకాసురుడిని కూడా ఈ బాణాలు ఏం చేయలేకపోతున్నాయి. తుదకు ఏం చేస్తాడు శ్రీకృష్ణుడు? తన సుదర్శన చక్రంతో నరకాసురుడి శిరస్సు ఖండించేస్తాడు. ఎప్పుడైతే ఈ నీచ నికృష్ట దుష్ట స్వభావం కలిగినటువంటి వాడు, దుర్మార్గుడు అయినటువంటి నరకాసురుడు వధింపబడ్డాడో అప్పుడు దేవతలకి ఆనందమే ఆనందం. అదేవిధంగా మానవులు కూడా మహా ఆనందభరితులు అవుతారు, ఎంతో ఆనందోత్సవాలు చేసుకుంటారు. ఆ దినం ఆశ్వీజ బహుళ చతుర్దశి ఏమి, అదే రోజున మన దేవతలు మానవులు ఈ ఆనందంతో వాళ్ళ దీపాలు దీపాలతో వాళ్ళ గృహాలు అలంకరిస్తారు, ఆనందోత్సవాలతో కేరింతలు కొడతారు. ఆ మన్నాడు కూడా దీపాలంకరణ చేసుకొని ఆనందభరితులు అవుతారు. అంటే దీపాల వరుస, అందుకని దీపావళి అని ఎందుకు పేరు వచ్చిందట, దీపాల వరుసగా మనం వెలిగిస్తాం కాబట్టి దీపావళి అని చెప్పి నామకరణం అయింది. ఇక అప్పటి నుంచి మనం ఈ దీపావళి ఎప్పుడు ఇది ఎప్పుడు సుమారుగా ఒక ఐదారు వేల సంవత్సరాలు అవుతుందేమో, అప్పటి నుంచి దీపావళి సంబరాలు మనం చేసుకుంటున్నాం, ఇప్పటికి చేసుకుంటున్నాం, ఇంకా చేసుకునే ఉంటాం. అయితే నరకాసురుడు సంహరింపబడిన తర్వాత ముందుగా శ్రీకృష్ణుడు ఏం చేశారంటే, నరకాసురుడు అంతఃపురంలోకి వెళ్ళి అతగాడు పదహారు వేల స్త్రీల్ని బంధించాడు కదా, వాళ్ళందరినీ కూడా చెరపట్టాడు కదా, వాళ్ళందరినీ కూడా విడిపిస్తాడు. మొదటగా చేసిన పని అది. తర్వాత నరకాసురుడు కుమారుడు ఉన్నాడు కదా, బాగా దత్తుడు అంటారు, అతగాడికి ఈ రాజ్యం అంతా అప్పగించేస్తాడు. చూసారా, మరోరైతే రాజ్యం ఆక్రమించేస్తాడు కదా. మన శ్రీకృష్ణుడు అలాంటి వాడు కాదు కదా, ధర్మాలతో ఉంటాడు. అందుకని ఈ నరకాసురుడు కుమారుడు భాగదత్తుడు అన్నవాడికి రాజ్యం అప్పగించేస్తాడు. ఈ విధంగా నరకాసురుడు వధ అయింది. ఈ పదహారు వేల స్త్రీలు కృష్ణ నీవే నా నాథునివి అంటారు. ఇదంతా మనకు తెలిసింది కదా. ఈ పదహారు వేల స్త్రీని వివాహం చేసుకుంటా చేసుకుంటాడు చేసుకున్నాడు అని చెప్పి కొంతమంది అంటారు. లేదు లేదు, వాళ్ళ రక్షణా బాధ్యత తీసుకున్నాడు అని కొంతమంది అంటారు. ఇది వేరే సంగతి. సరే, ఇక్కడ మనం ఒక విషయం తెలుసుకోవాలి. సత్యభామ ఎంతైనా నరకాసురుడి తల్లి కదా.
తల్లి కుమారుడి మీద యుద్ధానికి వెళ్తుందా అని ఒక విషయం తెలుసుకోవాలి. ఎందుకు వెళ్ళిందట సత్యభామ? ఈ నరకాసురుడు ముందుగా నీచుడు నికృష్టుడు అను అనుకున్నాం, దాంతోపాటు స్త్రీ ద్వేష అయ్యాడు. ముఖ్యంగా కన్యల్ని చెరపట్టి చాలా హింస చేస్తుంటేవాడు. ఎప్పుడైతే స్త్రీల్ని ఈ విధంగా హింసిస్తున్నాడో, ఎంతైనా ఈమె కూడా స్త్రీయే కదా, సాటి స్త్రీల్ని ఈ విధంగా హింసించడం వల్ల నరకాసురుడి మీద చాలా ద్వేషం పెంచుకుంది. వాణ్ణి సంహరిద్దామని చెప్పి ఉద్దేశం పెట్టుకుంది. ఆ విధంగా సత్యభామ నరకాసురుడిని వధించాలి అని చెప్పి అనుకుంది. కానీ అతగాడి మీద ఎక్కడా కనికరం చూపించలేదు. కొన్ని గ్రంథాలు చెప్పడం వల్ల చాలామంది అనుకుంటారు నరకాసురుణ్ణి సత్యభామే తన తల్లి వధించింది అని చెప్పి అనుకుంటారు. ఈ విధంగా ఎందుకు రాశారంటే వాళ్ళు గ్రంథకర్తలు బ్రహ్మ వరం ఇస్తాడు, శ్రీ మహావిష్ణువు కూడా అదేవిధంగా వరం ఇస్తాడు, మనం చెప్పుకోలేదు, అదేవిధంగా ఇస్తాడు. తల్లి వల్ల నువ్వు అంతం అవుతావు అని చెప్పి అంటారు కదా, అది వరం వరం అని చెప్పి అనుకోను కదా అనుకున్నాం కదా. ఈ ప్రకారంగానే కొంతమంది గ్రంథకర్తలు నరకాసురుణ్ణి తన తల్లే సంహరించింది అని వ్రాశారు. కానీ ప్రతి ఒక్కరు కూడా మరణించిన తర్వాత మట్టిపాలు అవుతారు కదా. అదేవిధంగా నరకాసురుడు కూడా మరణించిన తర్వాత మట్టిపాలు అయ్యాడు కదా. మట్టి అంటే ఎవరు? భూదేవి. ఈ భూదేవి అంశే ఆ సత్యభామ. సత్యభామ అంటే ఎవరు? నరకాసురుడి తల్లి. ఆ విధంగా తల్లి వల్ల అంతం అవుతారని చెప్పి బ్రహ్మవరం యొక్క భావం అంటే ఉద్దేశం. కానీ వ్యాసుడి తాలూకే గ్రంథాలు మనకి ప్రామాణికం. ఆ దాంట్లో వ్యాసుడు చక్కగా చెప్పాడు ఏమిటంటే, శ్రీకృష్ణుడు సుదర్శన చక్రం వల్లే నరకాసురుడు వధింపబడ్డాడు అని చెప్పి చక్కగా స్పష్టంగా వ్యాసుడు రాశాడు. కాబట్టి యథార్థంగా నరకాసురుడు కృష్ణుడి వల్లే వధింపబడ్డాడు కానీ సత్యభామ వల్ల కాదు, తల్లి వల్ల కాదు. ఇక్కడ మనం ఇంకొక విషయం కూడా తెలుసుకోవాలి. ఏమిటంటే నరకాసురుడు త్రేతాయుగం అంతా మహా చక్కటి చక్కటి ప్రవర్తనతో వ్యవహరించాడు కదా. ద్వాపరయుగం రాగానే ఎందుకు ఇలాగా దుష్టుడయ్యాడు అని చెప్పి మనం తెలుసుకోవాలి కదా. త్రేతాయుగంలో ఈ నరకుడు జనక మహారాజు తాలూకా సంరక్షణలో పెరిగాడు కదా. అందుకని త్రేతాయుగంలో ఉన్నంత వరకు జనక మహారాజు స్మృతులతో ఉన్నాడు నరకుడు. అందుకని అతగాడికి చెడు బుద్ధి బుర్రలో ప్రవేశించదు, చెడు సాహసం చేయడు. ఈ విధంగా ప్రవర్తించడానికి కారణం జనక మహారాజు తాలూకు ప్రభావమే, అతగాడి తాలూకు స్మృతే.
ఇక ద్వాపరయుగంలో వచ్చేసరికి జనక మహారాజు తాలూకా జ్ఞాపకాలు గతించిపోయాయి. అందుకని ఈ బాణాసురుడు మురాసురుడు చెప్పినటువంటి చెడు విషయాలు విన్నాడు, ఆ విధంగా చెడుగా ప్రవర్తించాడు, వ్యవహరించాడు చెప్పి మనం తెలుసుకోవాలి. ఇక్కడ మనం ఒక విషయం తెలుసుకోవాలి. ఎప్పుడు కూడా మనం దుష్టులు దుర్మార్గులతో సహవాసం చేయడానికి వీల్లేదు. వాళ్ళ దగ్గరికి వెళ్ళడం అస్సలు వీలు వీలు వీల్లేదు. వాళ్ళు ఒకవేళ మన దగ్గరికి వచ్చినా వాళ్ళు దూరం పెట్టి పెట్టే ప్రయత్నం చేయాలి, కానీ వాళ్ళతో మాత్రం సన్నిహితంగా ఉండరాదు. ఉంటే నరకాసుడికైతే మనకు కూడా పడుతుంది అని మనం తెలుసుకోవాలి. సరే, మరొకసారి మీ అందరికీ నా దీపావళి శుభాకాంక్షలు. శుభ శుభ శుభమస్తు. ఆయుర ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధిరస్తు, శ్రేయ వృద్ధిరస్తు, శుభమస్తు.